ఈ వీడియోలో ఘాతాంకాల నియమాల మీద చాలా ఉదాహరణలను చూద్దాము. దానికంటే ముందు అసలు ఘాతాంకాలంటే ఏమిటి అన్నదాన్ని ఒకసారి పునశ్చరణ చేసుకుందాము. ఉదాహరణకి టూ పవర్ త్రీని చూడండి. టూ పవర్ త్రీని చూసి two into three equal to six అనుకుంటే అది తప్పే అవుతుంది. ఇది మూడు సార్లు రెండుని రెండుతో గుణించాలని తెలుపుతుంది. చూడండి, two into two into two, ఇది two into two four, four into two eight వస్తుంది. ఇప్పుడు త్రీ పవర్ టూ ఎంత అని అడిగితే మూడుని ఘాతాంకము రెండు కావున రెండు సార్లు గుణించాలి, అంటే త్రీ ఇంటూ త్రీ, ఇది నైన్కి సమానం. ఇప్పుడు ఇంకొక ఉదాహరణను చూద్దాము. ఫైవ్ పవర్ సెవెన్, దీని విలువ ఎంత అంటే ఐదుని ఏడు సార్లు ఐదుతో గుణించాలి, అంటే five into five into five into five into five into five into five, అంటే ఒకటి రెండు మూడు ఇలా ఏడు ఐదులు ఉన్నాయి. గుణించడానికి ఇది చాలా పెద్ద సంఖ్య వస్తుంది కావున క్యాలిక్యులేటర్లో కొట్టి చూడవచ్చు. కానీ ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే ఘాతాంకాలు ఉంటే అది పెరుగుతున్న కొద్దీ సంఖ్య విలువ ఎంతో వేగంగా పెరుగుతుందని. అంటే ఏడు బదులు పదిహేడు ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఈ సంఖ్య విలువ చాలా రెట్లు పెరుగుతుంది. ఇప్పుడు మనము ఘాతాంకాలను బీజీయ సమాసాలలో ఎలా ఉపయోగిస్తామో చూద్దాము. ఉదాహరణకు three x into three x into three x ఎంత వస్తుంది? మనము గుణకంలో ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదేంటంటే ఏ వరుసలో గుణిస్తాము అన్నది ముఖ్యం కాదు. కావున దీనిని three into three into three into x into x into ఎక్స్గా వ్రాస్తాను. ఈ మూడు మూళ్లను త్రీ పవర్ త్రీగా వ్రాయొచ్చు. అలాగే ఈ మూడు ఎక్స్లని ఎక్స్ పవర్ త్రీగా వ్రాయొచ్చు. మనకి త్రీ పవర్ త్రీ విలువ ట్వంటీ సెవెన్ అని తెలుసు కనుక ట్వంటీ సెవెన్ ఎక్స్ పవర్ త్రీగా వ్రాస్తాను. దీన్ని ఎక్ త్రీ ఎక్స్ని త్రీ ఎక్స్తో మూడు సార్లు గుణిస్తున్నాము కావున త్రీ ఎక్స్ హోల్ పవర్ త్రీగా వ్రాయొచ్చు కదా. అంటే three x whole power three three power three into x power త్రీకి సమానము. అలాగే త్రీ పవర్ త్రీ ట్వంటీ సెవెన్కి సమానం కావున three x whole power three twenty seven x power త్రీకి సమానము.
ఇంకొక ఉదాహరణను చూద్దాం. ఉదాహరణకు six power three into six power six యొక్క విలువ ఎంత అని నేను అడిగితే దాని విలువను సిక్స్ పవర్గా వ్రాయాలనుకుంటున్నాను. ఎలా చెయ్యాలి? సిక్స్ పవర్ త్రీని ఎలా వ్రాయొచ్చు? మూడు సిక్స్లను గుణించితే వస్తుంది. కావున six into six into six అని వ్రాస్తాను. ఇది ఇంటూ సిక్స్ పవర్ సిక్స్ అంటే ఆరు సిక్స్లు గుణించాలి. కావున six into six into six into six into six into six, ఆరు సిక్స్లను వ్రాసాను. అంటే సిక్స్ ఎన్నిసార్లు ఇక్కడ వ్రాసి ఉంది? ఇవి మూడు సిక్స్లు, ఇవి ఆరు సిక్స్లు కలిపి మూడు ప్లస్ ఆరు ఈక్వల్ టు తొమ్మిది, అంటే తొమ్మిది సిక్స్లు ఉన్నాయి. కావున six power three plus six అంటే సిక్స్ పవర్ నైన్ అని వ్రాయొచ్చు. ఇది ఇంకొక ఘాతాంక నియమము. ఘాతాంకాలను తీసుకుంటే బేస్ సంఖ్య ఒకటే ఉంటే, అంటే ఇక్కడ సిక్స్ లాగా, అప్పుడు బేస్ సంఖ్యలు ఒకటే ఉండి గుణిస్తూ ఉంటే వాటి ఘాతాంకాలను కూడాలి. ఇంకొక ఉదాహరణను చూద్దాము. Two power two into two power four into two power six. ఇక్కడ అన్ని పదాలలోనూ బేస్ సంఖ్య టూనే కనుక ఘాతాంకాలను కూడాలి. అంటే మనకి two power two plus four plus six twelve కనుక టూ పవర్ ట్వెల్వ్ అని వ్రాయొచ్చు. ఇంకొక ఉదాహరణను చూద్దాము. X square into x power four, ఇది ఎంత వస్తుంది? X power two plus four అంటే సిక్స్ వస్తుంది. దీన్ని ఇలా వ్రాసి చూద్దాము. ఎక్స్ స్క్వేర్ని ఎక్స్ ఇంటూ ఎక్స్గా, అలాగే ఎక్స్ పవర్ ఫోర్ని x into x into x into x అంటే నాలుగు ఎక్స్లు గుణించితే మొత్తం ఎన్ని ఎక్స్లు ఉన్నాయి? ఆరు ఎక్స్లు. కావున ఎక్స్ పవర్ సిక్స్ వచ్చింది. ఇప్పుడు ఇంకొక ఉదాహరణను చూద్దాము. ఏ క్యూబ్ హోల్ పవర్ ఫోర్ని తీసుకున్నాను. అంటే ఇక్కడ ఏ యొక్క ఘాతాంకము త్రీ. ఈ మొత్తాన్ని పవర్ ఫోర్కి పెంచాను. ఇలా ఉంటే ఘాతాంకాలను గుణించాలి. అంటే ఇక్కడ మూడుని నాలుగుతో గుణించాలి. మనకి పన్నెండు వస్తుంది. దీనిని ఇంకొక విధంగా చేద్దాము. ఏ క్యూబ్ని పవర్ ఫోర్కి పెంచితే దాని అర్థం ఏమిటి? ఏ క్యూబ్ని నాలుగు సార్లు గుణించాలని. చూడండి, a cube into a cube into a cube into a cube అని వ్రాస్తాను. ఇలా వ్రాస్తే బేసులు సమానము కనుక ఘాతాంకాలను కూడాలి. అంటే a power three plus three plus three plus three వస్తుంది. నాలుగు సార్లు మూడుని కూడటం అంటే ఫోర్ ఇంటూ త్రీ అని వ్రాయొచ్చు కదా. కావున దీనిని a power three into four అని రాస్తాను. ఇది ఏ పవర్ ట్వెల్వ్కి సమానం. కావున ఇప్పటి వరకు నేర్చుకున్న ఘాతాంక నియమాలు మళ్ళీ ఒకసారి చూద్దాము. X power a into x power b is equal to x power a plus b వస్తుంది. చూడండి, పైన ఉదాహరణలో x power two into x power ఫోర్ని X power సిక్స్గా వ్రాసాం కదా. మనము x into y whole power a x power a into y power ఏకి సమానం. ఈ వీడియోలో ఇంతకు ముందే చూసాం కదా, అది త్రీ ఎక్స్ హోల్ పవర్ త్రీని three power three into x power త్రీగా వ్రాసాం కదా, అదే ఇక్కడ రాశాను. ఇంకొక సూత్రాన్ని కూడా చూసాము. అది x power a whole power b ఉంటే x power a into b అని వ్రాయాలని. ఇది మనము ఇప్పుడే ఆఖరణ చూసిందే. ఈ ఏ క్యూబ్ హోల్ పవర్ ఫోర్ని ఏ పవర్ త్రీ ఇంటూ ఫోర్ అంటే ఏ పవర్ ట్వెల్వ్గా వ్రాసాం కదా. ఇవన్నీ వాడి ఇంకొన్ని లెక్కలను చేద్దాము. చూడండి, two x y square into minus x square y whole power two into three x square y square. దీనిని సూక్ష్మీకరిద్దాము. ఈ మైనస్ని మైనస్ వన్గా అనుకోవచ్చును. ఈ మధ్య పదాన్ని తీసుకుందాము. ఇది మొత్తం ఘాతాంకం టూకి పెరిగింది. కావున దీన్ని ఇలా వ్రాయొచ్చు, minus one square into x square whole square into y square. దీనిని మైనస్ వన్ స్క్వేర్ వన్ కావున x power four y square అని వ్రాయొచ్చు. ఇప్పుడు మిగిలిన పదాలను కలిపి వ్రాస్తాను. Two x y square into x power four y square into three x square y square వచ్చింది. కావున ఇప్పుడు తేలిగ్గా గుణించవచ్చు. గుణకంలో ఏ క్రమంలో గుణించినా, అంటే ఏ వరుసలో గుణించినా అది మొత్తం విలువను మార్చదు. కావున ఇలా గుణిస్తున్నాను. Two into three into x into x power four into x square into y square into y square into y square వచ్చింది. టూ ఇంటూ త్రీ సిక్స్. అలాగే ఎక్స్ అంటే ఎక్స్ పవర్ వన్ అని మనకి తెలుసు కదా.
బేసులు సమానమైతే ఘాతాంకాలను కూడవచ్చు కనుక x power one plus four plus two అని వ్రాస్తాను. అలాగే వైని కూడా y power two plus two plus two అని రాస్తాను. కావున six into x power one plus four plus two seven into y power two plus two plus two six వచ్చింది. మీకు ఏదైనా సంఖ్యకి ఘాతాంకం సున్నా తీసుకుంటే దాని విలువ ఎంత వస్తుంది? ఉదాహరణకు సెవెన్ పవర్ జీరో తీసుకుంటే దాని విలువ ఎంత వస్తుంది? ఇది వన్కి సమానము అని తెలుసు కదా. అలాగే వన్ పవర్ సున్నా కూడా వన్నే వస్తుంది. లేదా ఏ సంఖ్యకైనా ఘాతాంకము సున్నా సున్నా ఉంటే దాని విలువ వన్నే అవుతుంది. కానీ ఆ సంఖ్య సున్నా కాకూడదు. ఎందుకిలా అన్ని సంఖ్యలు పవర్ సున్నాకి పెంచితే వన్నే విలువ ఇస్తాయి అన్నది చూద్దాం. ఘాతాంకాలు వన్ టూ త్రీ అని రాస్తాను. సంఖ్య త్రీ తీసుకుంటే three power one three, three power two nine, three power three twenty seven అని రాస్తాను. అయితే త్రీ పవర్ జీరో ఎంత అన్నది చూద్దాం. చూడండి, ఘాతాంకము త్రీ నుండి టూకి తగ్గితే ట్వంటీ సెవెన్ని మూడుతో భాగించితే నైన్ వస్తుంది. అలాగే ఘాతాంకము టూ నుండి వన్కి తగ్గితే విలువ నైన్ని మూడుతో భాగించితే త్రీ వస్తుంది. మరి ఘాతాంకం వన్ నుండి సున్నాకి తగ్గితే విలువ త్రీని మూడుతో భాగించితే వన్ రావాలి కదా. కావున ఏదైనా సంఖ్యని సున్నా ఘాతాంకానికి పెంచితే దాని విలువ వన్ వస్తుంది. ఆ సంఖ్య సున్నా కాకూడదు. వచ్చే వీడియోలో కలుద్దాము. ఉంటాను.